హాయ్ అండి, నైన్ అఫీషియల్. చూడండి ఒకసారి మొక్కని. మీలో ఎంతమందికి తెలుసండి? ఇది వచ్చి బీట్రూట్ అండి. బీట్రూట్ మొక్క నేనైతే విత్తనాల కోసమని ఉంచాను. ఇదిగో చూడండి దుంప ఎంత పెద్దగా తయారైందో. ఇదేనండి బీట్రూట్ మొక్క, ఎట్లా ఉంటుంది. ఈ మొక్క వచ్చి ఇది యాలకుల మొక్క అండి. చూడండి ఎలా ఉందో. మనము ఈ ఆకులు తెంపుకుని టీలో కూడా వేసుకుని కాసుకోవచ్చండి. ఇది సెమీ షేడ్లోనే పెట్టాలి. ఇది వచ్చి యాలకుల మొక్క అండి. ఇది వచ్చి పైనాపిల్ అండి. నేను మార్కెట్లో నుంచి తీసుకొచ్చిన పైనాపిల్ కట్ చేసి నేను నాటానండి. చాలా చిన్నది నాటాను, చాలా పెద్దగా గ్రో అయిందండి. ఇది టబ్బుల్లో కూడా మనం పెట్టుకోవచ్చు, నేల మీద కూడా పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా మొక్క కొనుక్కు రావసరం లేదు. మన మార్కెట్లో తెచ్చుకున్న పైనాపిల్ నుంచి మనం అయితే మొక్కలను అయితే నాటుకోవచ్చు. ఇది చూడండి, నేను పైపులో పెట్టాను. టబ్బులో పెట్టేసి పైపు నిలబెట్టి పైపులు అయితే ఇది వచ్చి లెమన్ గ్రాస్ అండి. తెలుసు కదండి, నిమ్మగడ్డి అంటారు. ఇది కూడా మనం టీలో యూస్ చేసుకోవచ్చు, వాటర్లో కూడా వేసుకుని మనం తాగొచ్చండి. ఇది వచ్చి లెమన్ గ్రాస్ అండి.